హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
పేదల కడుపు నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్న క్యాంటీన్ పథకం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు సాగుతోంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాల్లో ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదల ఆకలి కష్టాలను తీరుస్తోంది. కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు పట్టణం సుంకేసుల రహదారి వైపు 1వ వార్డులో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ పట్టణంలోని నిరుపేదలకు ఎంతో ఆసరాగా నిలిచింది. వారికి మూడు పూటల ఆహారాన్ని అందిస్తూ అండగా నిలిచింది. మంగళవారం అన్నా క్యాంటీన్ను 1వ వార్డు టీడీపీ పార్టీ కౌన్సిలర్ బుడ్డంగలి సందర్శించి పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ నిర్వహణను ఆయన పరిశీలించారు. అన్నా క్యాంటీన్కు వచ్చిన ప్రజలతో స్వయంగా మాట్లాడి వారికి ప్రభుత్వం అందిస్తున్న ఆహారం సక్రమంగా అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అన్నా క్యాంటీన్ను పర్యవేక్షిస్తున్న సూపర్వైజర్ రాజుతో మాట్లాడి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని సూచించారు. ఆయన వెంట టీడీపీ నాయకులు చంటి మరియు స్థానికులు ఉన్నారు.